యోగేశ్వరులు అంటేనే
ఈ మంత్రాలకు ఒక 4-5 మంత్రాలకు మంత్రములు చెబుతూ వాటికి భాష్యము చెప్పుకుందాం, భావార్థం. ఓం ఇషేత్వోర్జేత్వా వాయవస్థ దేవోవహ సవితా ప్రార్పయతు శ్రేష్టతమాయ కర్మణ ఆప్యాయధ్వమగ్న్యా ఇంద్రాయ భాగం ప్రజావతి రణమీవ అయక్ష్మామావస్థేన ఈశత మాగశంసో ధ్రువాస్మిన్ గోపతౌ స్యాత బహ్విరి యజమానస్య పశూన్ పాహి. ఈ మంత్రములో చెప్పాలంటే ఒక మంత్రములో మనము చేయవలసిన మొత్తము విధానాలన్నీ కూడా ఉండాయని చెప్పవచ్చు. ఓంకార జపముతో నిరంతరము ఉదయం సాయం సంధ్యలలో సంధ్యోపాసనతో ఇవన్నీ చేసుకుంటూ, యజ్ఞానుష్టానముతో యజ్ఞము చేసుకుంటూ, యోగాభ్యాసముతో అంటే మన యోగా కూడా అభ్యాసం చేస్తూ ఉండాలి ఆరోగ్యరీత్యా. ఇంకా జీవితంలో ధర్మాచరణ, ఏది అధర్మమో దాన్ని వదిలేసి ఏది ధర్మమో దాన్ని ఆచరించుతూ సత్యమైనటువంటి పాలనతో, అంటే ఏదైతే సత్యము వేదానికి నిలబడుతుందో దాన్ని మాత్రమే పాలన చేసుకుంటూ, పాలన అంటే దాన్ని ఆచరించుకుంటూ జీవితంలో న్యాయ మార్గమున పరోపకార చింతనతో పురుషార్థపరాయణులై, పురుషార్థపరాయణులై అంటే జీవుడు పురుషుడు అనబడతాడు, శరీరంలో ఉండేటువంటి జీవుడు. ఆ జీవునికి పురుషుడు అని పేరు. ఎందుకంటే శరీరం అనే పురంలో ఉన్నాడు కాబట్టి పురుషుడు అని పేరు. ఈ పురుషార్థము జీవుడు చేసే ప్రయత్నము పురుషార్థపరాయణులై పరమాత్మ కృపకు పాత్రులై శాశ్వతానందమును పొందుదురు. అంటే ఇవన్నీ చేస్తే శాశ్వత ఆనందము పొందుతారు అని ఈ మంత్రంలో చెప్పబడింది. చోరాది భయరహితులై వ్యాధి పీడితులు కాకుండా ఉత్తమ సంతానము శ్రేష్టమైన పశు సంపదను పొందుచు దీర్ఘకాలము జీవింతురుగాక. సామాన్యులు అసామాన్యులుగా, మనుష్యులు మహనీయులుగా మనుగడను సాగించుదురుగాక. ఇట్లు మానవాళికి హితవు చెప్పుచున్నారు. కనుక మనమందరము శ్రేష్టమైనది సుఖ సంపదనిచ్చినది అయిన యజ్ఞానుష్ఠానమును ఆచరించుదుముగాక.
ఎట్లా ఉంది ఈ యొక్క భావం? అన్నిటికీ మూలమైనది సుఖ సంపదలు ఇచ్చినటువంటిది యజ్ఞానుష్ఠానము అని చెబుతున్నారు. మనమేమో ఆ యజ్ఞము చేయాలంటే అబ్బా ఇసుక్కుంటారు. అంటే యజ్ఞము తప్ప రెండోది లేదు అని చెప్తున్నాడు ఇక్కడ. సుఖాలు, సంపదలు, దీర్ఘ ఆయుష్ ఇవన్నీ ఇచ్చేది ఏది అంటే యజ్ఞమే. మన పురుషార్థాలు అన్నిటి కూడా పరోపకారానికి, ధర్మాచరణకు, న్యాయ మార్గానికి అన్నిటికీ ఈ యొక్క యజ్ఞమే మనకు ఆధారము. కాబట్టి తెలుసుకొని దీన్ని మన జీవితంలో ఆచరించడానికి ఖచ్చితంగా సుముఖంగా ఉంటూ ఆచరించగలగాలి. శం వాతః శం హితే గృణిః శం తే భవంత్విష్టకాః శం తే భవంతు అగ్నయః పార్థివాసో మాత్వాభిసూసుచన్. ఓ ప్రియమైన బిడ్డలారా, నా చేత సృజింపబడిన సకల పదార్థములు మీకు సుఖము కలిగించుట కొరకే, ఎంత మాత్రము దుఃఖము కలిగించుట కొరకు కాదు. అవిద్య అధర్మాచరణ వలన మీరు మూర్ఖులై దుఃఖముల పాలగుచున్నారు. అంటే మీరు సంపాదించుకుంటున్నారు దుఃఖాలన్నీ అని చెప్తున్నాడు. నేను మాత్రం అన్ని సుఖాలు ఇచ్చేదానికే మీకు అన్నీ ఇచ్చి రెడీ చేసి పెట్టాను. మీరు అధర్మాలు, అవిద్య, మూర్ఖత్వము ద్వారా ఈ యొక్క దుఃఖముల పాలగుచున్నారు. కనుక అధర్మాచరణను విడిచిపెట్టి వేదానుకూలముగా నడుచుకొని సుఖింతురుగాక అని ఈ విధంగా పరమాత్మ సందేశమును మనందరికీ బోధన చేస్తున్నాడనమాట. అంటే ఈ విధంగా మనము చేస్తే మరి పరమాత్మ అబద్ధం చెప్పుతాడా అనే జ్ఞానము మనకు మెదళ్ళలో ఉండాలి. ఆయన చెప్పినది వినలేదు అంటే మనము బుద్ధి లేదు అనుకోవాలి, అంతే కదా. పరమాత్మ సృష్టిలో మనల్ని పుట్టించినవాడు, పుట్టించాడు, కావలసినటువంటి సౌకర్యాలన్నీ బ్రతకడానికి పోషణకన్నీ ఇచ్చినాడు. అటువంటి పరమాత్మ దైవం మనకు తల్లిదండ్రితో సమానం. అటువంటి తల్లి తండ్రి మనకు బోధించి ఆ మాటలు వినకుండా మా ఇష్టానుసారంగా జీవించుతాము అంటే దీన్ని ఎంత అజ్ఞానం అనాలనా, దురాత్ములు అనాలనా, దుష్టాత్ములు అనాలనా, లేక మనుష్య జాతి కాదు అనాలనా? ఇది తెలుసుకోవలసినటువంటిది ప్రతివారు కూడా.
ఇంకొకటి, కస్త్వా సత్యో మదానాం మం హిష్టో మత్స దందసః దృఢా చిదారుజేవసు. ఓ మనుష్యులారా, ఏ పరమాత్మ మీకు అన్నాది భోగ్య పదార్థములను ప్రసాదించుచున్నాడో, ఎవడైతే ఇస్తాడాడు ఈ అన్నము, కానీ మనం అట్లా అనుకోవడంలే, అంతా నేను సంపాదించుకుంటాడా, నాకు బిర్యానీ వచ్చాది పూటకు, నాకు అది వచ్చాది, మందు మాకు అన్నీ వచ్చాయి, నాకు ఎవడిచ్చాను, నేను కష్టం చేసినాను, లేకపోతే ఉద్యోగాలు చేసో వ్యాపారాలు చేసో రకరకాలుగా సంపాదించుకుంటున్నాను అంటున్నారు మానవులు. ఓ మనుష్యులారా, ఏ పరమాత్మ మీకు అన్నాది భోగ్య పదార్థమును ప్రసాదించుచున్నాడో పురుషార్థములలో మనం చేసే ప్రయత్నాలన్నిటిలో మూడవది అయిన అర్థమును మీకు కృపచే.